నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
Legal news Kothagudem. ప్రకృతిని రక్షిద్దాం, భావితరాలకు ఆదర్శంగా నిలుద్దాం. జిల్లా ప్రధాన న్యాయమూర్తి పాటిల్ వసంత్. భావితరాలకు ఆదర్శంగా నిలుద్దామని జిల్లా ప్రధాన న్యాయమూర్తి పాటిల్ వసంత్ పిలుపునిచ్చారు. అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కోర్టు ప్రాంగణంలో గురువారం మొక్కలు నాటారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పర్యావరణాన్ని సంరక్షించడమే నేటి తరానికి గొప్ప బాధ్యత అని ఆయన పేర్కొన్నారు. మొక్కలు నాటి వాటి సంరక్షణ ద్వారా భవిష్యత్ తరాలకు ఆరోగ్యకరమైన జీవన వాతావరణాన్ని అందించవచ్చని ఆయన అన్నారు. మానవ మనుగడ సజావుగా సాగాలంటే ప్రకృతిని కాపాడుకోవాలని అన్నారు. మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ తీసుకోవాలన్నారు. పర్యావరణంపై శ్రద్ధ చూపడం సమాజంలోని ప్రతి ఒక్కరి బాధ్యత అని జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ కార్యదర్శి ఎం. రాజేందర్ అన్నారు. అనంతరం కోర్టు ప్రాంగణం నుండి పోస్టాఫీస్ సెంటర్ వరకు పర్యావరణ దినోత్సవ ర్యాలీను జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రారంభించారు. ఈ ర్యాలీలో పర్యావరణ పరిరక్షణపై ప్రజల్లో అవగాహన పెంచే నినాదాలు, ఫ్లెక్సీలు ప్రదర్శించబడ్డాయి. ఈ ర్యాలీలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి పాటిల్ వసంత్, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఎం. రాజేందర్, అదనపు senior civil judge K. Kavitha, రెండవ అదనపు junior civil judge Ravikumar, special second class magistrate Mendu Rajamallu, divisional forest officer Koteswararao, bar association vice president J. Gopikrishna, one town CI Karunakar, P peel, AP peel, న్యాయవాదులు, న్యాయవాద గుమస్తాలు, పోలీసు అధికారులు, AO Mohan Das, J Kiran Kumar, court సిబ్బంది రామిశెట్టి రమేష్, మీనా కుమారి, నాజర్ మల్లికార్జున్, దికొండ రవికుమార్, రామకృష్ణ, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ పర్యావరణ దినము సందర్భంలో అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ శుభాకాంక్షలు. మా బార్ మెంబర్స్, మా స్టాఫ్ మెంబర్స్, మా అంటే ఎంటైర్ కోర్టు స్టాఫ్. ఇది ప్రతి సంవత్సరం ఈ రోజు మనం జరుపుకుంటాము. పోయిన గత 2 సంవత్సరాలు కూడా జరిపాము. తర్వాత ఏంటంటే జరపడం వేరేది, దానికి మనం మెయింటెనెన్స్ చేయడము ఇంకా ఒక వేరే అంటే భాగము. కాబట్టి మేము మాత్రం రెగ్యులర్గా <clears throat> Lalu అనే మా అటెండర్తో డైలీ నీళ్ళు పోపిస్తున్నాము. మా మందార పువ్వులన్నీ అంటే అన్నీ అంటే all the trees are thriving well.
ఇకపోతే తర్వాత ఈ అతివృష్టి అనావృష్టి కారణం ఏంటంటే డిఫారెస్టేషన్, అంటే ఫారెస్ట్ నరికేయడం. మీరు చూడండి, ఇప్పుడు మేలో ఇంత పెద్ద వర్షం ఎక్కడ పడదు. ఇప్పుడు మహారాష్ట్రలో పెద్ద వర్షాకాలం అయిపోయింది మొత్తం. పెళ్ళిళ్ళు కూడా పోస్ట్పోన్ అయిపోయినాయి. ఇది ఎందుకు, ఇది అంత ఎందుకంటే ఇంబ్యాలెన్స్ అయిపోయింది. ఇప్పుడు నేచర్ తోటి మానవుడు ఆడుకుంటే నేచర్ తోటి ఎప్పుడు మానవుడు గెలవడు.
ఈరోజు వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా చెట్లు నాటడం జరిగింది కోర్టు ప్రెమిసెస్ లో. లాస్ట్ ఇయర్ కూడా నాటడం జరిగింది. ఆ చెట్లు కూడా బాగా పెరిగిపోయినాయి. ఇది ఒక్కరోజే కాకుండా ఎవ్రీడే మనము ఒక మన లైఫ్ లో పార్ట్ అనుకుంటే కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ఒక చెట్టు నాటాలని చెప్పేసి, ఆ చెట్టు నాటడమే కాకుండా వాటిని నీరు పోసేసి కంపల్సరీ కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి ఈ మనం చూస్తున్న కొన్ని సంవత్సరాల నుంచి ప్రకృతి మనకు ఎలా అటాక్ చేస్తుందో ఓన్లీ because of ఏంటంటే మనకు చెట్లు లేకపోవడం వల్లనే. కాబట్టి ప్రతి ఒక్కరు చెట్లను నాటండి, వాటిని కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి ఈ వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే సందర్భంగా అందరికీ ఈ బాధ్యత కంపల్సరీ మనం కూడా చెట్లు నాటేసి వాటిని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి గుర్తు చేసుకుంటున్నాం. Thank you.
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు మన జిల్లా కోర్టు పర్యావరణ ఆవరణ ప్రదేశంలో మొక్కలు నాటడం, ర్యాలీ తీయడం అనేది నిజంగా చాలా సంతోషదాయకం. దీనికి సహకరించినటువంటి, ముందుకు నడిపించినటువంటి జడ్జి గారికి, ఇక్కడ ఉండే బార్ అసోసియేషన్ మెంబర్స్కి అందరికీ మరియు మిగతా అధికారులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. అటవీ శాఖ తరపు నుంచి నా యొక్క ధన్యవాదాలు. ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మనం ప్రపంచం మొత్తం మీద నో ప్లాస్టిక్ యూసేజ్ అన్న ఒక నినాదంతో మనం ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. అందులో ముఖ్యంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా నివారించాలి అని చెప్పేసి అని 2020లో మన భారత ప్రభుత్వం కఠినమైన చట్టాలు చేయడం జరిగింది. అందులో మనం కూడా పాలు పంచుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల చాలా అనర్థాలు జరుగుతూ ఉన్నాయి. మనం తినే ఆహారంలో కూడా ఈ మనకు తెలియకుండానే ఈ ప్లాస్టిక్ అనేది చేరిపోతా ఉంది. సుమారుగా ఒక వారానికి 5 గ్రాములు లేకుండా మనం తింటా ఉన్నాం. ఈ 5 గ్రాముల ప్లాస్టిక్ అంటే సుమారుగా ఒక డెబిట్ కార్డు తయారు చేసేంత ప్లాస్టిక్ ని మనం తింటా ఉన్నాం. మనం యూజ్ చేసే వాటర్ బాటిల్లో కూడా 1 లీటర్ వాటర్ బాటిల్లో 10,000 మైక్రో ప్లాస్టిక్స్ ఉంటాయి. ఈ ప్లాస్టిక్ అనేది ఒక్కసారి మనం భూమిలోకి వచ్చిందని అంటే సుమారుగా 500 నుంచి 1000 సంవత్సరాల వరకు పడుతుంది అది తరిగిపోవాలని అంటే, భూమిలో కలవాలని అంటే. కలిసినా కానీ మళ్ళీ మైక్రో ప్లాస్టిక్స్గా మళ్ళీ మన వాతావరణంలో కానీ, మన ఆహారంలో కానీ, మన యొక్క రక్తంలో కానీ, చివరికి మన రక్తంలో కలిసిపోతా ఉంది. పుట్టే నవజాత శిశువులు కూడా ఇప్పుడు వాళ్ళ ప్రమేయం లేకుండా వాళ్ళ బాడీలో కూడా ఈ ప్లాస్టిక్ అనేది చేరిపోతా ఉంది. కాబట్టి మనం స్వయంగా ప్రతి ఒక్కరూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలంటే ఖచ్చితంగా మనం డైలీ యూజ్ చేసేటువంటి ఈ కొబ్బరి బొండాల్లో యూజ్ చేసేటువంటి స్ట్రాలు కానీ, లేదు మన ప్లాస్టిక్ కప్పులు కానీ, ప్లాస్టిక్ స్పూన్స్ కానీ, ఇట్లాంటి వాటి అన్నింటినీ ఖచ్చితంగా మనకు మనం స్వచ్ఛందంగా నిషేధించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా నేను అందరినీ, ప్రజలందరినీ కోరుకుంటూ thank you, ధన్యవాదాలు.
ఆ పర్యావరణం పరిరక్షణ అంటేనే పరిహాసం చెయ్యకురా సోదరా. పర్యావరణం పరిరక్షణ అంటేనే పరిహాసం చెయ్యకురా సోదరా. పచ్చని చెట్లుంటే జీవముందని మరువకు మానవుడా, మరువబోకురా. మరిచి నీ ఉనికికే ఎసరు పెట్టుకోకురా. వనాలలోనే మన దేవతలున్నారురా, చరిత్ర తిరగ చూసి నమ్ము సోదరా. వనాలలోనే మన దేవతలున్నారురా, చరిత్ర తిరగ చూసి నమ్ము సోదరా. మన సమ్మక్క సారక్క ఏడుపాయల దుర్గమ్మ, యాదాద్రి నరసన్న శ్రీశైల మల్లన్న, ఏడు కొండల ఎంకన్న కొండగట్టు అంజన్న, సాక్షమే నీకురా మనమంటే మనమురా. పర్యావరణం పరిరక్షణ అంటేనే పరిహాసం చెయ్యకురా సోదరా. పర్యావరణం పరిరక్షణ అంటేనే పరిహాసం చెయ్యకురా సోదరా. పచ్చని చెట్లుంటే జీవముందని మరువకు, మరువకురా, మరువబోకురా. మరిచి నీ ఉనికికే ఎసరు పెట్టుకోకురా. ఆయుర్వేద మూలాలు మన దగ్గర ఉన్నవి, ఆయుష్ పెంచే ఆధారం మనకు ఉందిరా. గలగల గల పారేటి జీవనదులు చూడరా, రంగు రంగు పక్షులకు, నెమలి జింక పులులకు అడవే మన మూలమని తెలుసుకో సోదరా. చెట్లను నరకడం మానుకో సోదరా, అడవులను కాపాడుట మన బాధ్యత తెలుసుకో. చెట్లను పెంచడం నీ బాధ్యత తెలుసుకో. పర్యావరణం పరిరక్షణ అంటేనే పరిహాసం చెయ్యకురా సోదరా.